అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే Weather అప్డేట్పై రావడం జరిగిందనమాట. నేడు రాష్ట్రాల్లో మోస్తారు వర్షాలు. మరి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇవాళ మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఇక ఆదిలాబాదు, ఆసిఫాబాద్ మరియు మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా కొత్తగూడెం, రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, కామారెడ్డి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని ఈ యొక్క సందర్భంగా అంచనా వేశారు. ఇక మరోవైపు ఏపీలో గనక చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 25, 26, 27 తేదీల్లో వర్షాలు అయితే కురుస్తాయని ఏపీ ఎస్డిఎంఏ ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తుంది. మరి ప్రతి ఒక్క Weather అప్డేట్స్, అదేవిధంగా గోల్డ్ అప్డేట్స్, ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మరి అదేవిధంగా ప్రతి నిమిషానికి ఒక అప్డేట్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ ట్యాప్ చేసినట్లయితే మేము